ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గ కేంద్రంలో ఉన్న వైరా రిజర్వాయర్ ను తెలంగాణ రాష్ట్ర ప్రెస్ అకాడమీ చైర్మన్ కె శ్రీనివాసరెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా రిజర్వాయర్ పరిసర ప్రాంతాల్లో అమలవుతున్న మిషన్ భగీరథ, బోడెపూడి సుజల స్రవంతి మంచినీటి పథకాల పనితీరును పరిశీలించారు. ఈ సందర్భంగా శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ నిజాం నవాబులు నిర్మించిన వైరా రిజర్వాయర్ రైతులకు కల్పతరువు లాంటిదని చెప్పారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వైరా రిజర్వాయర్ కు కృష్ణా, గోదావరి జలాలను అనుసంధానం చేయడం వల్ల సాగునీరు, తాగునీరు అందించడంలో గ్రామీణ ప్రాంత ప్రజలకు, రైతులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని తెలిపారు.
ఎన్ఎస్పిలో పెట్టారు.
ఇది వంద వంద సంవత్సరాలు, హండ్రెడ్ ఇయర్స్.
వంద సంవత్సరాలు దాటి.
ఏ ఇయర్లో? Twenty five,
ఆ,
Twenty twenty three twenty four.
nineteen twenty five.
అవును సార్.
మూడు సార్లు ఇక్కడ నుండి ఇరవై పాతిక మోటార్ సైకిల్తో ర్యాలీకి వచ్చేవాళ్ళు సభకి, సభకి మన సభలకి.
ఖమ్మం.
ఒక రెండు వేల మంది జీవన.
పర్లేదు సార్.
ప్రాజెక్ట్ దగ్గర మునేరు ప్రాజెక్ట్ని అక్కడ ఒక రెండు అక్కడ ఒక లిఫ్ట్ కడితే ఒక మూడు మండలాలకు వస్తుందని అక్కడ ఎమ్మెల్యే రిక్వెస్ట్ చేశారు. ఇప్పుడు నిన్న ఆయన ఇనాగ్రే అది ఫౌండేషన్ స్టోన్ వేసింది కూడా మునేరుకు లింక్ కెనాల్ అది.
ఓ ఓకే. ఇది చూడండి. ఓకే.
సరే, ముందుకు కరెక్ట్గా ఉంది.
కొంచెం లోపల తిరిగి.
ఓకే.
పర్వాలేదు, పర్వాలేదు.